రాష్ట్ర ప్రజలు ప్రభుత్వ మార్పును కోరుకుంటున్నారని తెలుగుదేశం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర అన్నారు. నెల్లూరు జిల్లా అల్లూరుపేట సత్రంలో కావలి టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డితో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వైసీపీకి చెందిన దాదాపు ముప్పై కుటుంబాల వారు టీడీపీలో చేరారు. వీరందరికీ బీద, కావ్య కృష్ణారెడ్డి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. రవిచంద్ర మాట్లాడుతూ స్థానికంగానూ రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ ప్రభుత్వ పరిపాలన నచ్చక ఆ పార్టీకి చెందిన అనేక మంది వైసీపీని వీడి టీడీపీలో చేరుతున్నారని గుర్తు చేశారు. ఈ ప్రభుత్వ హయాంలో అన్ని వర్గాల వారికి అన్యాయం జరిగిందని, ఈ కారణంగానే అన్ని వర్గాల ప్రజలు ప్రభుత్వ మార్పును కోరుకోవడంతో పాటు అభివృద్ధిని కూడా కోరుకుంటున్నారని గుర్తు చేశారు. కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ ఇప్పటికే రెండు దఫాలు కావలి ఎమ్మెల్యేగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని గెలిపించుకొని తప్పు చేశామని ప్రజలు బాధపడుతున్నారన్నారు. ఈ దఫా కూడా ఆయనను గెలిపించుకుంటే కావలి నియోజకవర్గం అభివృద్ధిలో వెనుకబడిపోతుందని ఆవేదన చెందారు. మే పదమూడవ తేదీన జరిగే ఎన్నికల్లో రెండు ఓట్లను సైకిల్ గుర్తుపై వేసి ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బీదా గిరిధర్, మేడ రామకృష్ణారెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి, పరంధామరెడ్డి, శంకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రాబోయేటువంటి మే పదమూడవ తారీఖున జరగనున్న ఎన్నికల సందర్భంగా అల్లూరు గ్రామ పంచాయతీలో ఈరోజు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలోకి అల్లూరు పేట సత్రం నుంచి కాసల మధు మస్తానయ్య గారి ఆధ్వర్యంలో వారి యొక్క బంధుమిత్ గోపాలయ్య గోపాలయ్య గారి కాసల మధు,
కాస శ్రీనివాసు
కాసల శ్రీనివాసులు, మస్తానయ్య అందరూ వారి కుటుంబ సభ్యులందరూ పదహైదు కుటుంబాలు ఈరోజు పార్టీలోకి రావడం, అదేవిధంగా గండవరపు
శ్రీనివాసు కాస మస్తానయ్య సేనయ్య.
సేనయ్య, మేస్త్రి సేనయ్య మేస్త్రి సేనయ్య వారి కుటుంబ సభ్యులందరూ వారి అన్నలదమ్ముళ్ళు, అదేవిధంగా గండవరపు, ఎందుకంటే ఇక్కడ మేస్త్రి సేనయ్య కుటుంబం అంటే గండవరపు కుటుంబం అంటే మొదటి నుంచి అందరికీ మండలంలో తెలిసిన కుటుంబాలు, కాసలోళ్ళు కానీ గండవరపు వాళ్ళు కానీ.
ఒక ఆరు
అదేవిధంగా ఏలూరు చిన్నయ్య ఆధ్వర్యంలో వారి కుటుంబాలు, అదేవిధంగా కుమ్మరగుంట సేనయ్య గారి ఆధ్వర్యంలో వారి కుటుంబాలు.
ఏలూరు.
కళ్యాణ్ ఈరోజు పార్టీలోకి రావడం ఎంత కూడా ఒక శుభ పరిణామం. ఏదో చెప్పు, అందరూ అనేక కారణాలతో కొందరు తెలుగుదేశం పార్టీకి దూరంగా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరి రెండుసార్లు మద్దతు ఇచ్చిన కుటుంబాలు ఉన్నాయి. ఈ దఫా ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించాలా? ఇద్దరు అల్లూరు మండల వాసులు ఎమ్మెల్యేగా ఎంపీగా పోటీ చేశారు. ఒకరు అల్లూరు ఆడబడుచు బిడ్డను చేసుకున్నాడు. అదేవిధంగా మరొకరు అల్లూరు మండలం ఇందుపూరుకి చెందిన వ్యక్తి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, కావ్య కృష్ణారెడ్డి గారు. అందుకే అందరినీ కోరుతున్నాం, రెండుసార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు ఇక్కడ ఎమ్మెల్యేగా, ఎంపీగా. ఈ దఫా తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇవ్వమని. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎమ్మెల్యే, ఎంపీ రెండు ఓడిపోయినా ఈ మండలంలో కావలి నియోజకవర్గంలో రైతులకు కానీ కాలనీలకు కానీ మొత్తం ఏ అభివృద్ధి అవసరమైతే అవన్నీ కూడా చేసి పెట్టాం. మేము ఒకటే అడుగుతున్నాం, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఉంటే అల్లూరులో హాస్పిటల్ వచ్చినా, లేక అల్లూరికి తాగునీటి వసతి వచ్చినా, అల్లూరులో చివరి ఆయకట్టు వరకు నీళ్లు ఇచ్చేదానికి కాలువలు దొవ్వినా, బ్రిడ్జిలు కట్టినా, తూములేసినా, అల్లూరు చెరువులు రిపేర్లు చేసినా అది తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగినాయి. డ్రైనేజీ వ్యవస్థ అల్లూరు మండలంలో అత్యంత కీలకం. రైతులు నష్టం జరగకుండా పనిచేసి పెట్టాం అల్లూరు మండలంలో. అందుకే అందరినీ అడుగుతున్నాం, గెలిచినా ఓడినా అభివృద్ధి చేశాం. ఈ మండలంలో రైతాంగానికి, పేద ప్రజలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు కాలనీ ఇళ్ళు కానీ రోడ్లు కానీ వారికి అవసరాలన్నీ తీర్చేదానికి శక్తి వంచన లేకుండా పనిచేశాం. అందుకే తెలుగుదేశానికి ఒక అవకాశం ఇవ్వండి. ఎంపీ ఎమ్మెల్యేకి మే పదమూడో తారీఖున జరగనున్న ఎన్నికల్లో రెండు ఓట్లు తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మీద ఓటేయమని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
అల్లూరు మండలం అల్లూరు పేట సత్రంలోని కాసల మధు వాళ్ళ అన్నదమ్ములందరూ కూడా, కాసల కుటుంబ సభ్యులందరూ కూడా పదిహేను కుటుంబాలు ఈరోజు వైసీపీ నీడి తెలుగుదేశంలోకి బీద రవిచంద్ర నాతో కలిసి ఈరోజు జాయిన్ అయినందుకు వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రతాప్ రెడ్డితో గత పది సంవత్సరాలుగా నడిచినటువంటి వ్యక్తులు ఈరోజు చంద్రబాబు నాయుడు పరిపాలనపై ఆకర్షితులై తెలుగుదేశంలోకి వారు వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా.
మిమ్మల్ని తప్పకుండా తెలుగుదేశం ఫ్యామిలీలో చేర్చుకుంటాం. బీద రవిచంద్ర నాయకత్వంలో తప్పకుండా అన్ని విధాలా మిమ్మల్ని ఉపయోగపెట్టుకుంటుంది. అదేవిధంగా మీకు కూడా ఉపయోగపడే దాంట్లో నేను కానీ, బీద రవిచంద్ర కానీ, బీద గిరిధర్ కానీ తప్పకుండా ఉంటామని కూడా అన్ని వేళ అన్ని సహాయాల్లో మీకు తోడుగా ఉంటాం. గతంలో వైసీపీ ప్రభుత్వంలో మీరు ఎలా ఉన్నారో మాకు తెలియదు, కానీ మీరు మా ప్రభుత్వం మా పార్టీలోకి వచ్చిన తర్వాత మీ గౌరవానికి తగ్గనీయకుండా ఇంకొక ఒక మెట్టు గౌరవాన్ని పెంచేదానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీ మీరు మేము కావలి నియోజకవర్గంలో ముఖ్యంగా అల్లూరు మండలం తెలుగుదేశానికి ఒక మంచి మెజార్టీని ఇచ్చేటువంటి దానికి ఈరోజు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా పూనుకున్నారు. కారణం, రవిచంద్ర గారు గత ముప్పై సంవత్సరాలుగా కావలి నియోజకవర్గంలో కావచ్చు, అల్లూరు నియోజకవర్గంలో కావచ్చు, తానంటూ పోటీ చేయకుండా ఇతరుల కోసం త్యాగం చేసిన వ్యక్తి బీద రవిచంద్ర గారు. కొంతకాలం జక్కా వెంకయ్య గారికి, కొంతకాలం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, తర్వాత బీద మస్తాన్ రావు గారికి, లేదా విష్ణువర్ధన్ రెడ్డి గారికి, ఈ రోజు నా వరకు అందరికి కూడా తను ఓటు అడగడం వదిలేసి పనులు చేసింది అతను, ఓటు వేయించేది మా అందరి కోసం పనిచేసినటువంటి వ్యక్తి. ఈ రోజు అందరూ కూడా ఒకవైపు ఉన్నందువల్ల విష్ణువర్ధన్ రెడ్డి కావచ్చు, బిఎంఆర్ కావచ్చు, లేదా ప్రతాప్ రెడ్డి అందరూ కలిసి ఈరోజు కావలి నియోజకవర్గంలో ప్రతాప్ రెడ్డి చేసే దుర్మార్గాలు, దౌర్జన్యాలు, బెదిరింపులు, ఎంఆర్ఓ ఆఫీస్ని, పోలీస్ స్టేషన్ అడ్డాగా పెట్టుకుని సామాన్యులను ఇబ్బంది పెట్టిన వైనంలో జరుగుతున్న తరుణంలో వీరు పోయి వాళ్ళకి సపోర్ట్ చేసిన దాని మీద ప్రజల్లో ఒక తీవ్రమైనటువంటి విప్లవం వచ్చింది. ప్రతి ఊరు వాడ అంతా కూడా చర్చించుకోవడం స్టార్ట్ అయింది. ఒక దుర్మార్గ పరిపాలన అందించి పోలీసుల భయంతో మమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి అందరినీ కూడా ఈ రోజున సపోర్ట్ చేసిన వ్యక్తికి ఈ రోజు వీళ్ళందరూ కూడా సంఘీభావం చెప్పినందువల్ల ప్రజల్లో మార్పు వచ్చింది. తప్పకుండా ఈ మండలం నుంచి మంచి మెజార్టీ గిరిధర్ నాయకత్వంలో వస్తుందని కూడా నేను ఆశిస్తున్నా. ఏకనాయకత్వంలో నడిచేటువంటి ఈ అల్లూరు మండలంలో అదేవిధంగా కొనసాగుతుంది. మీ అందరూ కూడా కాసా కుటుంబాన్ని అందరినీ కూడా మేము హక్కును చేర్చుకుంటాం, అన్ని విధాలు అండదండలుగా ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. ఈ రోజున గండవరపు వారు దాదాపు పది కుటుంబాలు, ఏలూరుపు వారు రెండు కుటుంబాలు, కుమ్మరగుంట వారు రెండు కుటుంబాలు, అందరూ కూడా ఈరోజు తెలుగుదేశం ఫ్యామిలీలో చేరినందుకు వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా ఇంకా రోజు రోజుకి దినదినాభివృద్ధి చెందినట్టు తెలుగుదేశంలోకి ప్రజలందరూ కూడా తండోపతండాలుగా ప్రజలు వస్తున్నారు. మేము చాలా సందర్భాల్లో చాలా దిక్కులు అసలు టైం గంటలు అయిపోతుంది అనుకున్న ప్రోగ్రాం మూడు గంటలు కూడా పడుతుంది. ఆడవాళ్ళు మగవాళ్ళు కండవాలు వేయించుకోవడానికి ఈరోజు సిద్ధపడుతున్నారు. ఈ ప్రతాప్ రెడ్డిని కావలి నుంచి సాగనంపేదానికి ప్రజల్లో వచ్చిన ఒక పెద్ద మార్పు ఇది. ఈ మార్పుకి ఒక విజయసాయి రెడ్డి ఇంకా వీళ్ళందరూ కలవడంతో ఇంకా కూడా ప్రజల్లో ఈ ఇతన్నే భరించడం చాలా కష్టంగా ఉంది. ఇక విజయసాయి రెడ్డి లాంటి వ్యక్తి వచ్చాడంటే ఇంకా అసలు ఇంకా దౌర్జన్యాలు పెరిగిపోతాయని చెప్పి ఈరోజు ప్రజలకే ప్రజలే ఊళ్ళు ఊళ్ళు కదిలేస్తున్నారు.
నిజంగా ప్రజల్లో వచ్చిన మార్పులు మేమందరూ కూడా ప్రజలందరినీ కూడా అభినందిస్తున్నాం. ఈ ఈ మార్పుతోనే రేపు మే పదమూడు తేదీ జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తు మీద అందరూ ఓట్లేసి గెలిపించండి అని చెప్పి ఈ సందర్భంలో ఈ కుటుంబ సభ్యులందరినీ కూడా కోరుకుంటున్నా. ఈ రోజు గండవరపు వారు కావచ్చు, ఏలూరు వారు కావచ్చు, కుమ్మరి వాళ్ళు, కాసర వారు కావచ్చు, అందరూ కూడా ఈ రోజున మా అత్తగారింటికి మా అత్తగారింటికి కోటవేడు దూరంలో ఉన్నటువంటి వాడిని, మీ అందరికీ అల్లుళ్ళు అంటూనే కాబట్టి మీరందరూ నా అల్లుడిని దీవించడానికి తెలుగుదేశంలోకి వచ్చినందుకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశాలు తప్పకుండా సద్వినియోగం చేసుకుంటాం. మంచి మెజార్టీ అల్లూరుపేట సత్రం నుంచి వస్తుందని కూడా వాళ్ళు ఒక్కరిని తీసుకుపోతే మీరు ముప్పై ఐదు కుటుంబాలు మీరు వచ్చారు. అది తెలుగుదేశానికి వైసీపీకి మధ్య తేడా. తప్పకుండా మంచి మెజార్టీ జరుగుతుందని ఆశిస్తున్నాను. Thank you.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నెల్లూరు సిటీలో జరిగే రోడ్ షోకు విచ్చేస్తున్న టీడీపీ అధినేత మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత మాన్యశ్రీ పవన్ కళ్యాణ్ గార్లకు స్వాగతం, సుస్వాగతం. ఈ నెల మూడవ తేదీ శుక్రవారం సాయంత్రం ఐదు గంటల నుంచి కేవీఆర్ కూడలి, R T C bus stand, Madras bus stand, Gandhi బొమ్మ సెంటర్ మీదుగా నర్తకి సెంటర్ వరకు రోడ్ షో జరుగును. టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు వేలాదిగా తరలివచ్చి రోడ్ షోను విజయవంతం చేయాలని కోరుకుంటూ ఇట్లు జిల్లా తెలుగుదేశం పార్టీ నెల్లూరు.